అందరికీ నమస్కారం. మనం ఆర్థికంగా, మానసికంగా సంతోషంగా లేకుండా ఉన్నామంటే దానికి ప్రధానమైన కారణం మనకున్ని 9 అలవాట్లేనట. రోజువారీ జీవితంలో మనకున్న కొన్ని చిన్న చిన్న అలవాట్లు మన ఇంట్లో పేదరికాన్ని ఎక్కువ చేస్తూ ఉంటాయట. మనకి ఇది వింతగా అనిపించినా సరే మన వాస్తుశాస్త్రం ప్రకారం ఇది పూర్తి నిజం. మన పెద్దలు చెప్పినట్లు ఈ అలవాట్లను మనం మానుకొని వాటిని అర్థం చేసుకుంటే మన జీవితాన్ని కష్టాల పాలు చేసుకోకుండా సంతోషంగా ఆర్థిక వృద్ధి చెందుతూ జీవించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అవేంటో మనం చూద్దాం. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మన ఇంటికి ప్రతికూల శక్తిని ఆహ్వానిస్తాయి, అంటే దుష్ట శక్తిని. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని దూరం చేసేస్తూ ఉంటాయి. మీ ఇంట్లో నిరంతరం ఆర్థిక సంక్షోభం ఉంటే మీకు తెలియకుండానే అలాంటి కొన్ని అలవాట్లను మీరు అనుసరిస్తూ ఉండే ఉండొచ్చు. ప్రమాదకరమైన ఈ అలవాట్లు గుర్తించి తెలుసుకుంటే మన కుటుంబాన్ని సంతోషంగా ఉంచే వాళ్ళం అవుతాము. తద్వారా మనం కూడా సంతోషంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయండి. అలాగే లక్ష్మీదేవి ఆశీస్సులు కోరుతూ కామెంట్ చేయండి. ముందుగా మన మహిళా సామ్రాజ్యమైన వంటగది. ఈ రోజుల్లో బద్ధకం ఎక్కువయ్యి తిన్న ప్లేట్లను కూడా శుభ్రం చేసుకోలేకపోతున్నాం మనం. ఇది ఎంత చెడ్డ అలవాటంటే తిన్న ప్లేట్లను కడక్కుండా ఎక్కువసేపు అలానే ఉంచేస్తూ ఉంటాం మనం. మరి కొంతమంది అయితే అవి ఎండిపోయిన దాకా సింకు నిండే వరకు అలానే ఉంచేస్తూ ఉంటారు. ఈ అలవాటు మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని పుట్టిస్తుంది. మీకు తెలుసా, వంటగదిలో ఎప్పుడూ పాత్రలు శుభ్రంగా ఉంచుకోవాలి. లేదంటే రాహువు కేతువు మన ఇంటిపైన అశుభ ప్రభావాన్ని చూపే ప్రమాదం ఉంటుంది. మన చేతులను వెంటనే కడుక్కోవాలి తిన్న తర్వాత. కొంతమంది ఆహారం తిన్న తర్వాత చేతులను నాకుతూ ఉంటారు. ఇది ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఈ అలవాట్లు మానుకోవాలి. చాలామంది మహిళలు వంట చేసిన తర్వాత కూరగాయలు తరిగిన చెత్త, వంట పాత్రలు తర్వాత శుభ్రం చేద్దాంలే అని అలసటగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుందామని అలానే వదిలేస్తూ ఉంటారు. ఇది శాస్త్రం ప్రకారమే కాదు, సైన్స్ పరంగా కూడా చాలా పెద్ద తప్పు. పిల్లలు తరచూ అనారోగ్యం పాలు కావటానికి ఈ అపరిశుభ్రమే ప్రధాన కారణమట. 2, మంచం మీద చేసే పనులు. ఈ రోజుల్లో అందరూ ఏ పని చేసినా చాలా వరకు మంచం మీద కూర్చొని చేయడం చూస్తూ ఉంటున్నాం. ఇంటికి వచ్చిన కోడళ్ళు కూడా ఇలానే చేస్తూ ఉంటున్నారు. ఈ అలవాటు ఎంత చెడ్డదో మీకు తెలుసా? ఈ పని ఇంట్లో ఉండే లక్ష్మీదేవికి చాలా కోపం తెప్పిస్తుంది. వాస్తుశాస్త్రంలో మంచం పైన కూర్చొని తినడం నిషేధించబడింది. వాస్తుశాస్త్రం ప్రకారం మంచం మీద కూర్చొని ఆహారం తినటం వలన మన ఇంట్లో వాస్తు దోషాలు వస్తాయి. పడక తప్ప ఇంట్లో అన్ని సుఖశాంతులు దెబ్బతింటాయి. అలానే కొన్నిసార్లు బద్ధకం వలన లేదా అలవాటు వలన వంట చేసిన తరువాత వంటగదిని అలాగే మురికిగా వదిలేస్తాం. దాని కారణంగా వంటగది నుండి ఇల్లు మొత్తం పేదరికం వ్యాపిస్తుంది. అలాంటి ఇంట్లో సంపద ఎప్పుడూ నిలవదు. వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉంటే ఇంట్లో సంపదలకు నిలవైన లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. పడుకునే సమయం మన గ్రంథాలు మరియు పురాణాల్లో నిద్రించడానికి సరైన సమయం నిర్దేశించబడింది. సూర్యోదయానికి ముందే నిద్రలేవటం మరియు రాత్రి సమయంలోనే నిద్రపోవటం చేయాలి. ఇది చక్కగా మన శాస్త్రాల్లో వివరించబడింది. కానీ సోమరితనం కారణంగా కొంతమంది సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయాల్లో నిద్రపోతూ ఉంటారు. ఇది చాలా అశుభకరమైనదిగా మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అలాగే వాస్తుశాస్త్రంలో కూడా ఉంది. ఇది ఇలా చేసే వ్యక్తులపై లక్ష్మీదేవికి కోపం తెచ్చుకొని ఇంటి నుండి వెళ్ళిపోవటం జరుగుతుందట. ఎందుకంటే ఉదయం వేళ పూజకు ఉత్తమ సమయం. ఈ సమయంలో నిద్రించటం లక్ష్మీదేవిని అవమానించటంతో సమానం. సంధ్యా సమయం కూడా పూజకు ఉత్తమమైనదిగా పరిగణించబడింది మన శాస్త్రాల్లో. ఈ సమయంలో నిద్రపోవటం అశుభంగా పరిగణించబడుతుంది. అలాగే మీరు పడుకునే మంచం మీద ఎప్పుడూ మురికిని వదలకూడదు. అంటే మంచం మీద మురికిగా ఉన్నా లేదా చిరిగిపోయిన బెడ్షీట్లను వాడడం, దాని వలన నెగిటివ్ ఎనర్జీ ఇల్లు మొత్తం ప్రభావం చూపుతుంది. మీ విధిని అంటే మీరు చేసే పనిపైన కూడా ఆ ప్రభావం ఉంటుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే ఖచ్చితంగా బెడ్ని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా బెడ్షీట్ని మురికిగా ఉంటే దానిని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. మురికి బెడ్షీట్ మన ఇంట్లో పేదరికంని వ్యాపింపచేస్తుంది. తరువాత రోజువారీ పూజ చేసిన తరువాత పూజాగదిని శుభ్రంగా ఉంచాలి. మరియు దానిని శుభ్రంగా ఉంచటం అంటే గౌరవానికి సంకేతం వంటిది. మనం ప్రతిరోజు పూజ చేయకపోయినా, పూజ చేసే చోట దుమ్ము పేరుకుపోయినా ఇంట్లో పేదరికం పెరిగిపోయి ఇంట్లో అశుభం జరుగుతుంది. మరియు మానసిక ఒత్తిడి ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులపై ప్రభావం చూపుతుంది. అంతేకాకుండా హిందూ మతంలో పూజలు మరియు ఉపవాసాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మీరు పూజ మరియు ఉపవాసం భక్తితో చేయకపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఇది మీ ఇంట్లో ఆర్థిక సంక్షోభం మరియు పేదరికానికి దారితీస్తుంది. దానిని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే రాత్రిపూట పూజా గదిని ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. అంటే పూజ చేసిన తర్వాత దేవుడి తలుపులు మూసివేయాలి. దేవుని విగ్రహం మరియు చిత్రాలపైన ఏదైనా వస్త్రం ఉంచాలి. లేకపోతే పూజా గది యొక్క గుమ్మానికి కనీసం ఒక తెరనైనా అమర్చండి. రాత్రిపూట బట్టలు ఉతకడం వాస్తుశాస్త్రం ప్రకారం నిషిద్ధం. రాత్రిపూట బట్టలు ఉతకడం వీలైనంతగా మానుకోండి. ఎందుకంటే రాత్రిపూట నెగిటివ్ ఎనర్జీ ఇలా బట్టలు ఉతకటం వల్ల మన ఇంట్లోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. చంద్రుడికి చల్లని వెన్నెల వంటి రాత్రి ప్రశాంత వాతావరణంలో బట్టలు ఉతకటం వల్ల ఇంట్లో సంపాదించే వ్యక్తులపైన ఆ ప్రభావం నెగిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మన గ్రంథాల ప్రకారం చీపురులో లక్ష్మీదేవి నివాసం ఉంటారు కాబట్టి సూర్యాస్తమయం తరువాత ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవి కోపగించుకునే అవకాశం ఉంటుంది. వాస్తు దేవతలకు కూడా ఇలా చేయటం కోపాన్ని తెచ్చిపెడుతుంది. రాత్రిపూట ఊడ్చడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం, శాంతి పోయి చెడు ప్రభావం, మానసిక ఆందోళన మొదలవుతుంది. అదే సమయంలో చాలామంది స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ తలుపులను తెరిచి ఉంచుతారు. ఇలా చేయకూడదు. బాత్రూమ్ మురికిగా కూడా కొంతమంది అలవాటుగా ఉంచుతూ ఉంటారు. అది కూడా చేయకూడదు. ఇలా చేస్తే ప్రతికూల శక్తి ఇంట్లో ప్రభావం చూపుతుంది. బాత్రూమ్ తలుపులు ఎప్పుడూ మూసే ఉంచాలి. బాత్రూమ్ని శుభ్రంగా ఉంచుకోవాలి అంటే బాత్రూమ్కి వెలుతురు వచ్చేటట్లు మనం కిటికీలను అమర్చుకోవాలి. అంతే తప్ప అవసరం లేకుండా వాస్తు ప్రకారం నిర్మించిన బాత్రూమ్ యొక్క తలుపులను తెరిచి ఉంచటం అంత మంచిది కాదు. తరువాత గోర్లు కొరకటం లేదా నమలడం. కొంతమంది గోర్లను అదే పనిగా నములుతూ కొరుకుతూ ఉంటారు. దీనివల్ల సూర్యుని ప్రభావం మనపైన బలహీనంగా ఉంటుంది. ఇలా చేసేవారికి ఎక్కువగా కంటి సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాదు, ఇలా చేసేవారు ఎక్కువగా నలుగురిలో అవమానింపబడుతూ ఉంటారు. గోర్లు కొరకటం అనేది అపరిశుభ్రమైన చర్య. దీనివల్ల మనకు జీర్ణ సంబంధమైన సమస్యలు కూడా వస్తాయి. తర్వాత చెప్పులను గుమ్మం ముందు ఎక్కడ పడితే అక్కడ విసిరేయడం చాలామంది అలవాటుగా చేస్తూ ఉంటారు. ఇలా విసిరే అలవాటు మన జీవితంలో ప్రతికూల శక్తిని చూపుతుంది. ఎప్పుడూ కూడా చెప్పులను ప్రధాన ద్వారం వద్ద విడవకుండా దూరంగా విడవాలి. అలా విడవడం వల్ల దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉండి లక్ష్మీదేవి రాకను అడ్డుకుంటాయి. ఎందుకు అంటే ఇంటికి ప్రధాన ద్వారం అనేది చాలా ముఖ్యమైనది. చెప్పులు పెట్టుకునే స్థలం మనకి అనుకూలంగా లేకపోతే కనీసం ఒక రేఖనైనా అమర్చుకోవాలి. అదేవిధంగా పనికిరాని పేపర్లను, పుస్తకాలను ఇంట్లో చెత్తకు పేరుకుపోయేటట్లు మూట మూటలుగా ఉంచడం మనం గమనిస్తూ ఉంటాము. అది అంత మంచిది కాదు. అది ఖచ్చితంగా అశాంతి వాతావరణాన్ని చూపుతుంది. సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత బంధువులైనా సరే డబ్బులను ఇవ్వకూడదు. ఇలా చేయటం వలన మనం అప్పుల పాలైపోయే ప్రభావం ఉంటుంది. అలాగే ఇచ్చిన డబ్బును కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అది మనకు ఆర్థికంగా నష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకు అంటే సూర్యాస్తమయం తరువాత దేవతలకు సమర్పించే సమయం కాబట్టి, దానం చేసే సమయం కాదు కాబట్టి అలా చేయకూడదు. అదేవిధంగా సాయంత్రం తర్వాత పాలు, పెరుగు మరియు ఉప్పు వంటివి దానంగా ఇవ్వకూడదు. వీటిని దానం చేయడం అంటే లక్ష్మీదేవిని మనమే దగ్గరుండి వేరే ఇంటికి పంపించడంతో సమానమట. ఇంటి ప్రధాన ద్వారం వద్ద చీకటిగా ఉంటే వారు ఏ పని చేసినా ఆ పనిలో సఫలీకృతులు కారు. ఎంత కష్టపడినా సరే మనకి ఆ పనిలో సఫలీకృతం కాలేము, ఫలితం దక్కదు. అందుకే సాయంత్రం 6 అవ్వగానే ఇంటి ముందర సంధ్యాదీపం, అదేవిధంగా లైట్లను వెయ్యాలి. చాలామంది కరెంటు వేస్ట్ అయిపోతుందని లైట్లు వెయ్యరు, కానీ అది చాలా తప్పు. నెగిటివ్ శక్తిని మనమే దగ్గరుండి మన ఇంట్లోకి ఆహ్వానించడంతో సమానం.
అదేవిధంగా గడియారానికి సంబంధించి కూడా వాస్తు శాస్త్రంలో చెప్పబడింది. మనం నిద్రపోయేటప్పుడు అలారం పెట్టుకొని ఆ గడియారాన్ని చెవి దగ్గర పెట్టుకుంటాం. ఇది చాలా చెడ్డ అలవాటు. దీని వలన అయస్కాంత ప్రభావం అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా మన పైన ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాదు, గడియారం అంటే మన ఇంట్లో గోడ గడియారాలు ఏవైనా పగిలినా సరే ఆ గడియారాన్ని గోడకు ఉంచకూడదు. ఒకవేళ పని చేయకపోతే దాన్ని రిపేర్ చేయించుకొని అవకాశం ఉంటే చేయించుకోవాలి. లేకపోతే తిరగదని సమయంలో పనికిరాదు. పగిలిపోయిన గడియారాలను ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి మన ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఇవి కాకుండా ఇంట్లో తుప్పు పట్టిన ఇనుప వస్తువులు ఉంచటం కూడా వాస్తుశాస్త్రం ప్రకారం అశుభంగానే భావిస్తారు. ఇంట్లో ఉండే మానసిక ఒత్తిడి కలుగుతుంది. దానివల్ల శారీరక స్థితి దిగజారిపోతుంది. తుప్పు పట్టిన వస్తువుల వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో పాటు కష్టాలు తెచ్చిపెడుతుంది. పిల్లల చదువుపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. చెడిపోయిన తాళం గుర్తులు, తాళంలు, అదేవిధంగా పనికిరాని తాళాలను కూడా ఉంచకూడదు. అది కుటుంబ సభ్యుల యొక్క పురోగతిని అడ్డుకుంటాయి. వంటగదిలో విరిగిపోయిన వస్తువులు, పాత్రలు, గ్యాస్ స్టవ్లను ఉంచకూడదు. ఎప్పటికప్పుడు వండుకునే గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసుకుంటూ ఉండాలి. దీని వలన ఇంట్లో ఆనందంతో పాటు శాంతి, శ్రేయస్సు వస్తుంది. అలాగే సమాజంలో గౌరవం కూడా ఉంటుంది. పొయ్యి ఇంటికి గుండె వంటిది. దాన్ని శుభ్రంగా ఉంచడం వలన ఇంటిల్లపాదికి సానుకూల శక్తి ఉంటుంది. పొయ్యి మీద ఖాళీ పాత్రలు పెట్టడం, గిన్నెలు పెట్టడం దారిద్ర్యానికి తావిచ్చినట్లే అవుతుంది. అలాంటి వారి ఇంట్లో ఎప్పుడూ కూడా దేవతల ఆశీర్వాదం ఉండదు. ఖాళీ పాత్రలో అసభ్యంగా ఉన్న పాత్రలు పేదరికానికి చిహ్నాలు వంటివి. పూజా గది తర్వాత వంటగదే అత్యంత పవిత్రమైన ప్రదేశంగా మన వాస్తుశాస్త్రం చెప్పబడింది. మరియు ఇది దేవతలకు నివాసంగా ఉంటుంది. కావున వంటగది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటే మన కుటుంబంపై ఆ దేవతామూర్తుల ఆశీర్వాదం ఉంటుంది. ఈ అంశాలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఓం శ్రీ లక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. విన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.